Hi friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఒక పెద్ద బ్యాడ్ న్యూస్ అయితే తీసుకువచ్చింది కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా. ఇక వీళ్ళ కార్డు కూడా రద్దు అయిపోతున్నాయి, వీరికి రేషన్ కార్డు ఉండదన్నమాట. అంతేకాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎందుకు ఈ రేషన్ కార్డు రద్దు చేస్తున్నారు, అలాగే గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డు కూడా రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. ఈ కొత్త రేషన్ కార్డు ప్రక్రియ అనేది చేపడుతున్నారు. ఇప్పటికే అనేక కేబినెట్ మీటింగ్లు జరిగినా కూడా ఇప్పటి వరకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఈ కొత్త రేషన్ కార్డు సంబంధించి ఈ నెల 20 నుంచి కూడా మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్టు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ప్రకటించింది. ఇక ముఖ్యంగా ఈ పాత రేషన్ కార్డు అన్నీ కూడా ఎందుకు రద్దు చేస్తున్నారు, ముందుగా రద్దు చేయడానికి వచ్చే నెల నుంచి వీరందరికీ కూడా రేషన్ కూడా ఎవరో గుర్తు పెట్టుకోండి, రేషన్ బియ్యం కూడా పంపిణీ చేయరు, ఇక ఎవరికి చెయ్యరు. ఏంటి, ఎందుకు అసలు ఈ రేషన్ కార్డు మనకు రద్దు అవుతున్నాయి, ఏ కారణాల చేత రద్దు అవుతున్నాయి అనే వివరాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలేకెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇక్కడ ప్రభుత్వం అయితే బ్యాడ్ న్యూస్ అయితే చెప్పింది. అందరికి కూడా వచ్చే నెల నుంచి రేషన్ కార్డు కట్ అయిపోతుంది. ఇక రేషన్ కార్డు కట్ అవ్వడమే కాకుండా వేరే రేషన్ కార్డు కూడా రద్దు చేయబడుతుంది. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా తెలియజేయడం జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డు ఏ తేదీ నుంచి ఇస్తారు అనే విషయాలు కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ముఖ్యంగా ముందుగా చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉంటేనే అనేక పథకాలు పొందడానికి ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ పెన్షన్లు కానీ మరేదైనా రైతులు పొందడానికి ఈ యొక్క రేషన్ కార్డు అనేది చాలా అవసరం. ముఖ్యంగా చూసుకుంటే ప్రతి నెల కూడా మనం తినడానికి రేషన్ బియ్యం కావాలన్నా కూడా మనకు ఒక రేషన్ కార్డు అనేది చాలా అవసరం. కాబట్టి ఈ రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే భారీ సువార్తనైతే తీసుకువచ్చింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డు సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక దానికంటే ముందు ఉన్న రేషన్ కార్డు కూడా అంటే కొంతమంది రేషన్ కార్డు మాత్రమేనండి, మిగిలిన వాళ్లకు కాదు. ఇవి ఉన్న రేషన్ కార్డు రద్దు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక గతంలో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే ఈ కేవైసీ చేసుకున్నారో వారికంటే ఆధార్ కార్డు మీ యొక్క రేషన్ కార్డు లింక్ అన్నమాట. ఈ రెండు అయితేనే ఎవరికైతే లింకు చేసుకోరో వాళ్ళకి ఈ ఒక్క రేషన్ కార్డు ఉంచే అవకాశం లేదని గతంలో చెప్పింది.
ఆ రేషన్ కార్డు రద్దు చేస్తామని గతంలో చాలా వరకు కూడా రేషన్ కార్డును రద్దు చేయడం జరిగింది. ఆ రేషన్ కార్డు అన్నీ కూడా రద్దు అయిపోయాయి. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఈ యొక్క రేషన్ కార్డు సంబంధించి మరొక అప్డేట్ అయితే ముందుకు వచ్చింది. ప్రభుత్వం అంటే ఇప్పటికే ప్రభుత్వం ఏం చెప్పిందంటే గతంలో ఈకేవైసీ చేసుకుని వాళ్ళ రేషన్ కార్డును రద్దు చేసి ఇప్పుడు తాజాగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వాళ్ళు అంటే ఆదాయ పన్ను కడుతున్న వంటి వాళ్ళ రేషన్ కార్డు కొంతమంది అక్రమంగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా రేషన్ కార్డును పొందుతూ ఉన్నారని అటువంటి వారందరినీ కూడా తొలగించడానికి రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయాయి. ఇటువంటి రేషన్ కార్డు అన్నీ కూడా రద్దు అయిపోతున్నాయి. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే రేషన్ కార్డు రద్దు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఈ యొక్క రూల్స్ అనేది పాటిస్తూ ఒక రేషన్ కార్డు అన్నీ కూడా రద్దు చేయబడతాయి. కాబట్టి మీకు రేషన్ కార్డు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ముఖ్యంగా రేషన్ కార్డు ఎందుకు ఇస్తారంటే బీపీఎల్ కుటుంబాలు అంటే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న కుటుంబాలకు మాత్రమే ఈ రేషన్ కార్డు అనేది ఇస్తారు. ఈ రేషన్ కార్డు కూడా దాదాపుగా 3 రకాల కార్డులు ఉన్నాయి. అంత్యోదయ కార్డులు, అంత్యోదయ కార్డు ద్వారా 35 కేజీలు ఇస్తారు. అన్నపూర్ణ కార్డు అన్నీ ఒక్కొక్క రేషన్ కార్డుకు దాదాపుగా 10 నుంచి 15 కేజీలు వస్తాయి. ఇక మామూలు BPL card, white ration card ఒక మనిషికి 5 కేజీల చొప్పున అయితే మనకు రేషన్ అనేది పంపిణీ చేస్తున్నారు. ఈ విధంగా మనకు రేషన్ కార్డుతో పాటు రేషన్ బియ్యం కాకుండా ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలన్నీ కూడా మనకు తీసుకోవచ్చు. ఈ రెండు కారణాల చేత ఈ రేషన్ కార్డు అనేవి రద్దు అవబోతున్నాయి. ఈ విషయాన్ని లబ్ధిదారులు అందరూ కూడా గమనించాలి. ఇక వీళ్లకు రేషన్ కూడా ఎవరు మార్చి నుంచి ఈ రేషన్ కూడా రాదు. అలాగే రేషన్ కార్డు కూడా రద్దు చేయబడుతుంది. ఇక కొత్త రేషన్ కార్డు ఎప్పుడు ఇస్తారు? రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గత సంవత్సరం 2024 డిసెంబర్ 2వ తారీఖున కొత్త రేషన్ కార్డుకు అవకాశం కల్పించి జనవరిలో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ వాళ్లకు అప్పట్లో అయితే అమలు చేయలేకపోయారు. ఈ రేషన్ కార్డు అనేవి పంపిణీ చేయలేకపోయారు. కొన్ని కారణాల వల్ల ఈ రేషన్ కార్డులు పంపిణీ అనేది జరగలేదు. ఇక ఇప్పుడు తాజాగా ఈ నెల 20వ తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ నెల 6వ తారీఖున కేబినెట్ మీటింగ్లో ముగిసింది. ఆ మీటింగ్లో కొన్ని చర్చించడం జరిగింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ నెలలో బడ్జెట్ పైన ప్రత్యేకమైన చర్చ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ నెల 20
జరిగేటువంటి రెండు కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకు అవకాశం ఇస్తున్నట్టు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు గతంలో మనకు పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా గొప్ప ప్రకటన చేశారు.
కొత్తగా పెళ్లి అయిన వాళ్లకు ముందు ప్రధానంగా ఉంటుంది, వాళ్లకు ముందుగానే రేషన్ కార్డు పంపిణీ చేస్తామని అన్నారు. ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళు రేషన్ కార్డు పొందాలంటే తప్పకుండా మీ ఆధార్ కార్డు అనేది మీ వైఫ్ ఆధార్ కార్డు ఎక్కడుంటుందో వాళ్ళ అమ్మ వాళ్ళ ఊళ్ళో అక్కడి నుంచి ఇక్కడికి మీరు మార్చుకోవాలి. మీ ఆధార్ కార్డు కూడా ఉండాలి. మీ ఆధార్ కార్డు, రెండు మీ ఫ్యామిలీ ఫోటోలు, మీ పెళ్ళైన మ్యారేజ్ సర్టిఫికేట్, ఈ విధంగా ఉంటే మీరు కొత్త రేషన్ కార్డును అప్లై చేసుకోవడానికి చాలా ఈజీ. ఇక మిగిలిన వాళ్లకు కూడా రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి మార్పులు చేర్పులు కూడా మనకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఇక మార్పులు చేర్పులు కూడా చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు మార్పులు చేర్పులు కూడా ఒక రేషన్ కార్డులో చేసుకోవచ్చు. మీరు మీ పిల్లలను చేర్చుకోవచ్చు. పుట్టినటువంటి పిల్లలు ఎవరైనా చనిపోయి ఉంటే రేషన్ కార్డు నుంచి తొలగించడం ఇవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మొత్తానికి కొత్త రేషన్ కార్డు ప్రక్రియ అయితే చేపడుతుంది 20వ తారీఖు నుంచి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది కొత్త రేషన్ కార్డు సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.